సేమియా అనగానే పాయసమే కాదండి, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తయారు చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా హడావిడి లేకుండా ఈజీగా తయారు చేసుకొని పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సేమియా వెజిటేబుల్ ఉప్మా తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు సేమియా వేసి ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయకుండా ఇలా రోస్ట్ చేసిన దాన్ని వేరే పాత్రలో తీసి పెట్టుకోవాలి. ఒక స్పూను ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని అర స్పూను ఆవాలు, అర స్పూను పచ్చిశనగపప్పు, జీడిపప్పు, వేరుశనగ పలుకులు వేసుకొని ఇలా రోస్ట్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాక వేరే పాత్రలో తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా తీసి వే లాస్ట్లో వేసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న బీన్స్, పచ్చి బఠానీలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఇవి వేసి అన్నీ కలిపి లిడ్ వేసి కుక్ చేసుకోవాలి. ఈ కూరగాయలన్నీ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి ఫస్ట్ ఇలా కుక్ అవ్వడం వల్ల నీళ్ళు వేసాక తొందరగా సేమియా వేసుకొని కుక్ చేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ కూరగాయలు కుక్ చేసి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకు రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఈ నీళ్ళు మరిగాక ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఈ నీళ్ళన్నీ మరిగాక కప్పు సేమియా వేసి సేమియా కుక్ అయ్యేంత వరకు లిడ్ వేసి కుక్ చేసుకోవాలి. సేమియా అంత దగ్గరికి వచ్చాక కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసిన వేసుకొని కలుపుకోవాలి. ఈ వేరుశనగ గుండ్లు, జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మార్నింగ్ మార్నింగ్ ఏ హడావిడి లేకుండా, ఏ టిఫిన్ చేయాలి అనే ఆలోచన లేకుండా చక్కగా సేమియా ప్యాకెట్లు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టవచ్చు. పిల్లలకి బాక్సులలో కూడా పెట్టి పంపించవచ్చు. ఇవి కూరగాయలతో తయారు చేస్తాం కాబట్టి హెల్దీ అండి. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వస్తుంది ఇలా వేయించుకొని పెట్టుకోవడం వల్ల. టేస్టీ హెల్దీ అండి. ఇలా నేను తయారు చేసి సర్వ్ చేశాను. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు.